Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ప్రకటనలు ప్రమోషన్స్కు నేను దూరం, పది కోట్లను ఎడమ కాలితో తన్నా, నా కంటెంటే నా బలం. ఈ కామెంట్స్ ఎవరివో తెలుసు కదా. యూట్యూబ్ ఫాలో అయ్యేవారు ఈజీగా గుర్తుపట్టేస్తారు, ఇవి YouTuber Anvesh trade mark dialogues అని. ప్రస్తుతం తోటి యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్తో గొడవ పడుతున్న అన్వేష్ తన ఫాలోవర్స్కు బంపర్ ఆఫర్ ఇచ్చాడు. అయితే ఇది కూడా గొడవలో భాగమేనా, లేదంటే సన్నీ యాదవ్కు కౌంటర్గానే ఈ ఐఫోన్లు ఇస్తున్నాడా? ఇటీవల సన్నీ యాదవ్ తాను బైక్పై అమెరికాకు చేరుకున్నట్లు ఓ వీడియో పోస్ట్ చేయగా అది అబద్ధమని, లాటిన్ అమెరికా వరకు షిప్లో పంపి అతను విమానంలో వెళ్ళాడంటూ అన్వేష్ వీడియో రిలీజ్ చేయడం ద్వారా వీరిద్దరి మధ్య గొడవ మొదలైంది. పాత కక్షలు కూడా భగ్గుమన్నాయి. అప్పటి నుంచి ఇద్దరి మధ్య వార్ మొదలైంది. పోటాపోటీ వీడియోలను చేస్తూ ఇద్దరు తిట్టుకొని గొడవను పెద్దది చేశారు. పర్సనల్ విషయాలపై కూడా మాట్లాడుతూ వీడియోలు చేయడం మరింత అగ్గిరాజేసింది. భయ్యా సన్నీ యాదవ్ యూట్యూబ్, ఇన్స్టా వేదికగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడాన్ని అన్వేష్ దుమ్మెత్తిపోస్తున్నాడు. ఆ ప్రమోషన్స్ ద్వారా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడని చెబుతూ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాడు. అదేవిధంగా బెట్టింగ్ ఆడే వారికి ఐఫోన్లు ఇవ్వడాన్ని కూడా తప్పుపట్టాడు. అయితే ఇప్పుడు అన్వేష్ కూడా ఐఫోన్స్ పంచేందుకు సిద్ధమవటం ఇక్కడ ఆసక్తికరంగా మారింది. మిలియన్స్లో ఫాలోవర్స్ కలిగి ఉన్న అన్వేష్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రమోషన్ చేయలేదు. ఈ విషయాన్ని ఆయన పదే పదే గర్వంగా చెప్పుకుంటాడు కూడా. అయితే మొదటిసారి ఫాలోవర్స్ కోసం ఓ సెల్ ఫోన్ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా మారారు. తాను చేసే వీడియో కింద ఓ కామెంట్ పెడితే వారిలో వంద మందిని సెలెక్ట్ చేసి ఐఫోన్లు ఇస్తానని ప్రకటించాడు. తాను ఎలాంటి ప్రమోషన్స్ చేయనని చెప్పిన ఆయన త్వరలో తెలుగు రాష్ట్రాల్లో ప్రారంభమయ్యే ఓ సెల్ ఫోన్ కంపెనీ తన ఫోటోతో పాటు తన చవక చవక డైలాగ్ వాడుకుంటుందని, దానికి బదులుగా ఐఫోన్స్ ఆఫర్ చేస్తే వాటిని ఫాలోవర్స్కి ఇవ్వనున్నట్టు చెప్పాడు. ఈ మేరకు ఇన్స్టా వేదికగా ఓ వీడియో విడుదల చేసి దాంట్లో ఐఫోన్ ఇచ్చే విషయాలను చెప్పాడు. ఓ కామెంట్ పెడితే ఐఫోన్ గెలుచుకోవచ్చు అన్నాడు. వంద మంది లక్కీ ఫాలోవర్స్కు లాటరీ ద్వారా ఐఫోన్ ఇస్తానని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. గొడవలో భాగంగానే భయ్యా సన్నీ యాదవ్కు కౌంటర్ ఇచ్చేందుకే అన్వేష్ ఇలా చేస్తున్నాడు అనుకోవచ్చు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటనలు, ప్రమోషన్స్ చేయని అన్వేష్ మొదటిసారి ఐఫోన్ ఆఫర్ ఇవ్వడం భయ్యా సన్నీ యాదవ్ను ఇరుకున పెట్టే ప్రయత్నం అని తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ను ఇన్స్టాల్ చేసుకునే వారికి ఐఫోన్లు ఇచ్చి ఎంకరేజ్ చేస్తే తాను మాత్రం ఫ్రీగా తన ఫాలోవర్స్కి ఈ ఐఫోన్స్ ఇస్తున్నట్లు ఈ విషయం ద్వారా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు అన్వేష్.
ఏదేమైనా ఇలా వీరిద్దరి మధ్య ఫైటింగ్ సోషల్ మీడియాలో నెటిజన్లను ఆకర్షించడంతో పాటు ఐఫోన్లు కూడా పొందే అవకాశం వచ్చింది. మరి ఈ గొడవ ఎలాంటి మలుపులు తిరుగుతుందో, ఎప్పుడు ఎండ్ కార్డ్ పడుతుందో వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.